Hello viewers, good evening. Welcome to our bcn channel. గత కొన్ని రోజులుగా టీమ్ ఇండియా స్టార్ బ్యాటర్ క్రికెట్కు దూరంగా ఉన్నాడు. ఎందుకు ఆడటం లేదు అంటే ఎవరూ సమాధానం చెప్పకపోయినా రెండోసారి తండ్రి కాబోతున్న కారణంగానే అతను జట్టులో చేరడం లేదు అనే మాటలు వినిపించాయి. గత కొన్ని నెలలుగా అతని భార్య స్టార్ హీరోయిన్ అనుష్క శర్మ కూడా బయట కనిపించకపోవడంతో ఆ పుకార్లు నిజమని అనుకున్నారు. అనుకున్నట్లుగా అనుష్క పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఆ బిడ్డకు పేరు కూడా పెట్టేశారు. విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ తమ బిడ్డకు అకాయ్ అని నామకరణం చేశారు. ఈ మేరకు విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ సోమవారం రాత్రి ఇన్స్టాగ్రామ్లో ఓ పోస్ట్ పెట్టారు. దీంతో పేరుకు అర్థం ఏంటని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అయితే దీనిపై నిపుణులు రెండు రకాల అర్థాలను చెప్తున్నారు. సంస్కృతంలో ఈ పదానికి అమరుడు, చిరంజీవుడు అనే అర్థం ఉందని వెల్లడించారు. అయితే హిందీలో కాయ్ అంటే శరీరం అని, అకాయ్ అంటే భౌతిక శరీరానికి మించిన వాడు అని అంటున్నారు. మరికొందరైతే ఈ పదానికి టర్కీ భాషలో ప్రకాశిస్తున్న చంద్రుడు అనే అర్థం ఉందట. దీంతో ఏ భాషలో అర్థంతో విరాట్, అనుష్క ఆ పేరు పెట్టి ఉంటారో అని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఇప్పటికే విరుష్కకు 3 ఏళ్ల వామిక ఉన్న విషయం తెలిసిందే. ఫిబ్రవరి 15న మా బాబు వామిక, తమ్ముడు అకాయ్ని ఈ ప్రపంచంలోకి ఆహ్వానించాం. ఈ విషయం అందరికీ చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఈ సమయంలో మీ ఆశీర్వాదాలు కావాలి, మా ఏకాంతాన్ని గౌరవించమని విజ్ఞప్తి చేస్తున్నామంటూ ఇన్స్టా పోస్ట్లో విరుష్క రాసుకొచ్చారు. దీంతో విరుష్క దంపతులకు సినీ క్రీడా సెలబ్రిటీలు నెటిజన్లు శుభాకాంక్షలు చెప్తున్నారు. మరోవైపు ఇన్ని రోజులుగా విరాట్ విరామానికి కారణం తెలియని క్రికెట్ అభిమానులకు అసలు కారణం తెలిసిపోయింది. దీంతో వాళ్ళు కూడా హ్యాపీ అని చెప్పాలి.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.